జగన్మోహన్ రెడ్డి గారు 11 మంది ఎమ్మెల్యేలు తీసుకుని వెళ్ళాలి, వెళ్ళి అసెంబ్లీలో మాట్లాడాలి.
ఈ మధ్యన అసెంబ్లీలో మీ వాయిస్ బొత్తుగా వినపట్టలేదని జనం అనుకుంటున్నారు బాబు.
ఇంట్లోనే సెట్టింగ్ వేసుకుని మాట్లాడటం కరెక్ట్ కాదు. ఇంత వైభవంగా అసెంబ్లీ హాల్ ఉన్నప్పుడు అచ్చెన్నాయుడు గారు కోరుకున్నట్టు ఎక్కువ రోజులు ఇక్కడికి రావాలని నేను కూడా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నేను విన్నాను, నేను ఉన్నాను అని చెప్పి వేదిక మీద నుంచి నేను మాటిస్తా ఉన్నాను.
అసెంబ్లీలో వారికి తెలియజేయడం కూడా జరిగింది, మీరు రండి అసెంబ్లీకి కంపల్సరీగా అని.
ఏమా ప్రసాద్ అసెంబ్లీ ప్యాకప్ ఎన్నింటికి?
బాబు, దాన్ని ప్యాకప్ అనరండి, వాయిదా అంటారు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారు తన శాసనసభ్యులతో సహా.
అన్నొస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి.
ఈడేంట్రా ఎంతమందిని వేసుకొస్తున్నాడు?
తనకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇస్తే తప్ప అసెంబ్లీకి అడుగు పెట్టనని భీష్మించి కూర్చున్నారు ఇంతవరకు వైసీపీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారు.
మా వాడు మాట మీద స్టూల్ వేసుకుని నిలబడతాడు సార్.
ఒకవేళ తను డిస్క్వాలిఫై చేస్తారని అంటే బుద్ధి పుట్టింది చేసుకోమని,
దాన్ని బట్టి అర్థం చేసుకో ఎంత పెద్ద సైజు ఎతవనం.
తాను మాత్రం అసెంబ్లీలో అడుగు పెట్టేది లేదని ఘంటాపదంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు.
సరే, మీరు ఆ మాట మీద ఉండండి.
మారం మానేసి వచ్చేయండి అసెంబ్లీకి.
ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తప్ప మళ్ళీ అసెంబ్లీ గేటు చూడలేదు.
అమ్మో, గేటు చూస్తేనే గుండె తడపట్టుకుంటుంది బాబు.
ఎందుకంటే తనకి ముఖ్యమంత్రితో సమానంగా సమయం ఇవ్వాలని, మైక్ ఇవ్వాలని,
సారీ అండి, లేదు, నో ఛాన్స్, నో ఛాన్స్.
ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని, అలా ఇస్తే మాత్రమే అసెంబ్లీకి వస్తానని.
ఇదేదో దెబ్బలు తగలకూడదు కానీ సైకిల్ నేర్చుకోవాలన్నంత కష్టంగా ఉందే.
మీరు హోదా మర్చిపోండి, ఎందుకంటే నాకు తెలిసిన న్యాయ పరిజ్ఞానంలో ప్రతిపక్ష నాయకుడు హోదా రాదు.
నీ క్వాలిఫికేషన్ ఉద్యోగం రాదమ్మా.
ఉద్యోగం రావడం క్వాలిఫికేషన్ కాదమ్మా, ఇది ఉండాలి.
జుట్టా.
నాకు సాధారణ ఎమ్మెల్యే లాగా నాకు టైం కేటాయించొద్దు, సీఎంకి ఎలాగైతే టైం కేటాయిస్తారో నాకు అలాగనే కేటాయించాలండి.
ఏం లేదు సార్, లాస్ట్ టైం మీరు అనుకున్నట్టుగా చేశారు, నేను ఒక్క మాట అనలేదు. ఈసారి మాత్రం నా మాట నెగ్గాల్సిందే.
ఇక్కడ మాట్లాడే సబ్జెక్ట్ మీద అది కరెక్ట్ అని ఆలోచిస్తే వాళ్ళు ఇంకా 10 నిమిషాలు అసెంబ్లీలో టైం ఇస్తారు. ముందు ఈయన అసెంబ్లీకి వెళ్ళి మాట్లాడాలి కదా.
నాకు మైక్ ఇవ్వట్లేదు, మైక్ ఇవ్వట్లేదు అంటే ఒకసారి వచ్చి చూస్తే కదా తెలిసింది మైక్ ఇస్తున్నారో లేదో.
ఏంట్రా టైం ఎంత అయింది, ఇప్పుడే రావటం? సారీ, కాసేపు ఆగొస్తాం, వెనక్కి పిలుచుకోండి.
60 రోజుల పాటు శాసనసభ సమావేశాలకు అనుమతి తీసుకోకుండా డుమ్మా కొడితే వారి సభ్యత్వం రద్దు అవుతుంది.
ఏం మాట్లాడుతున్నావురా, నరాలు కట్ అయిపోయింది.
ఈ డాక్యుమెంట్ లో అలాగే రాసింది, మీరు సంతకం కూడా పెట్టేశారు.
60 రోజులు కంటిన్యూస్గా సెషన్స్కి హాజరవ్వకపోతే డిస్క్వాలిఫై అవుతారు, ఇంకో మాటే లేదని ఇద్దరు స్పష్టం చేశారు.
మీరు ఇప్పుడు చెప్తున్నారు, ముందే చెప్పాలి కదా.
మొత్తానికి జగన్ అండ్ కో భయపడింది. డిస్క్వాలిఫై భయంతో అసెంబ్లీకి రావాలని నిర్ణయం తీసుకున్నారు జగన్.
మరి ఏ ప్రభావము లేదు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాప్త కాలజ్ఞత వచ్చి ప్రతిపక్షం గళం అసెంబ్లీలో వినిపించాలి.
అసెంబ్లీకి వెళ్తున్నారా?
ఈ కాస్ట్యూమ్స్ తోనా?
కాస్ట్యూమ్ చేంజ్ చేయాలా? ఎంపీటీసీ బాబు అలాగే ఓకేనా?
Wow, brilliant.
నాలుగు గోడల మధ్య లేదా రోడ్ల మీదో జైలు సందర్శనకు వెళ్ళినప్పుడు కాదు అని తెలిసి వారు అసెంబ్లీకి వస్తున్నారు. ఏదైనా మనం దీన్ని హర్షించాలి.
చిటికలే.
ఎల్లుండి నుంచి ఏపీ అసెంబ్లీ బడ్జెట్ సమావేశాలు ప్రారంభం కానున్నాయి. ఈసారి సమావేశాలకు మాజీ సీఎం జగన్ వస్తున్నారు.
ప్రసాద్ బాబు, త్వరగా అసెంబ్లీకి వెళ్ళి నిద్రపోవాలయా?
1 minute, 1 minute. ఆశీర్వదించండి మాయా.
ఎల్లుండి అందరూ టీవీలు కతుక్కుపోతారండి.
అసలు ట్విస్ట్ చూస్తే షాక్ అయిపోతారు.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి రావడం.
Is that true?
Yeah, that's true.
Ah, that's great.
అన్న వస్తున్నాడు, మంచి రోజులు వస్తున్నాయి, ఏం చెప్పండి.
ఆడే నచ్చలేదు, ఆడు రావడమే నచ్చలేదు, ఏటి నచ్చిన మళ్ళీ ఆడు దాంట్లో.
శాల్వా కప్పాల్సింది పోయి పొగడాల్సింది పోయి ఏంది మాట?
సో రేపు పాకిస్తాన్ ఇండియా మ్యాచ్, ఎల్లుండి వేరే మ్యాచ్ చూద్దాం. ఉపసభాపతి గారు,
మనం అంటే అంత లైకింగ్ మరి
లైకింగా తలకాయ.
జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వస్తున్నారు తన శాసనసభ్యులతో సహా. దీని మీద మీ స్పందన ఏంటి?
జగన్నాథ రథ చక్రాలు వస్తున్నాయి వస్తున్నాయి రథ
సరసకురారా.
మొత్తానికి జగన్ అండ్ కో భయపడింది.
ఎందుకు భయపెడతావు? మన వెనకాల బోళ్ళంత మంది సైనికులు ఉన్నారు కదా.
ఉన్నారు.
డిస్క్వాలిఫై భయంతో అసెంబ్లీకి రావాలని నిర్ణయం తీసుకున్నారు.
ఏంటి విషయం నీకు తెలిసిందా?
నాకేంది, ఏపీ ఓల్ మొత్తం తెలుసు.
దానికి ముందు మీకు నా ఫ్లాష్ బ్యాక్ చెప్పాలి.
అసెంబ్లీ సమావేశాలు అన్నది మనం బహిష్కరిస్తున్నామనే దానికన్నా speaker why is he not responding?
అటు చూడు బే.
అయితే స్పీకర్ అయ్యన్న పాత్రుడు గారు, డిప్యూటీ స్పీకర్ రఘురామకృష్ణరాజు గారు ఓపెన్గా చెప్పారు,
రాజ్యాంగంలో ఆర్టికల్ 190 బ్రాకెట్లో 4 శాసనసభ సమావేశాలకు అనుమతి తీసుకోకుండా డుమ్మా కొడితే వారి సభ్యత్వం రద్దు అవుతుంది.
ఇది ఎప్పుడు పెట్టారు? ఏం చేస్తారు?
వారి సభ్యత్వం రద్దు అవుతుంది.
ఇంత రియాక్షన్ ఎక్స్పెక్ట్ చేయలేదు సార్.
తనకు ప్రధాన ప్రతిపక్ష హోదా,
ప్రతిపక్ష హోదా ఇస్తేనే అసెంబ్లీకి వస్తానని ఇన్నాళ్ళు భీష్మించిన జగన్ ఇప్పుడు అసెంబ్లీకి వస్తానని తేల్చేశారు.
అవతలోడు చెప్పేది మాటలు కూడా వినే ఓపిక కూడా లేకపోతే ఎట్లా అధ్యక్ష? దయచేసి కాసేపు 2 నిమిషాలు వినండి.
మూతి మీద మొలిసిన ప్రతి బొచ్చు మేసం కాదురా బచ్చా. కూర్చో.
ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసినప్పుడు తప్ప మళ్ళీ అసెంబ్లీ గేటు చూడలేదు.
అంటే కుర్రాడి కొంచెం చాదస్తం ఎక్కువ.
ఎందుకంటే తనకి ముఖ్యమంత్రితో సమానంగా సమయం ఇవ్వాలని, మైక్ ఇవ్వాలని, ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇవ్వాలని, అలా ఇస్తే మాత్రమే అసెంబ్లీకి వస్తానని.
అదంతా అప్పుడండి, ఇప్పుడు నేను మారిపోయానండి.
లేదంటే అక్కడికి పోయి తిట్టుకోవడం కొట్టుకోవడం బదులు నాలుగు గోడల మధ్యనే ఎన్ని గంటలైనా మీడియాతో మాట్లాడతానని.
మీకు ఈ ఆలోచన ఎలా వచ్చింది?
నాకు ఈ ఆలోచన ఎందుకు వచ్చిందని అడిగే బదులు మీకెందుకు రాలేదని సిగ్గుపడండి.
ఒకవేళ తను డిస్క్వాలిఫై చేస్తారని అంటే బుద్ధి పుట్టింది చేసుకోమని, తాను మాత్రం అసెంబ్లీలో అడుగు పెట్టేది లేదని ఘంటాపదంగా చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారు. నీకోసం ప్రత్యేకంగా రాజ్యాంగం ఉండదు, చట్టం ఉండదు, నిబంధనలు ఉండవు. ఇప్పటివరకు ఉన్న సంప్రదాయాల ప్రకారం, చట్టాల ప్రకారం, నిబంధనల ప్రకారం తగినంత మంది సంఖ్య లేనందున మీకు ప్రధాన ప్రతిపక్ష నేత హోదా ఇచ్చే అవకాశమే లేదు.
ఈ చేతితోటి పథకాలు పెట్టాను, ఈ చేతితోటి డబ్బులు పంచాను, ఈ చేతితోటి బటన్లు నొక్కాను.
నా పర్సనల్ నా టాపిక్ అయితే నేను వెళ్ళిపోతాను.
ఉండండి, చిన్న బ్రేక్, చిన్న బ్రేక్.
ఈ చేతితోటి రాష్ట్రాన్ని దోచాను, ఇన్ని చేసిన నాకు 11 ఇస్తారా?
ఇదేంట్రా అయితే
60 రోజులు కంటిన్యూస్గా సెషన్స్కి హాజరవ్వకపోతే డిస్క్వాలిఫై అవుతారు.
ఆ టెన్షన్ నాకు ఉందిరే,
ఇంకో మాటే లేదని ఇద్దరు స్పష్టం చేశారు. మరి
భగవంతుడా,
మరి ఏ ప్రభావము లేదు. నిజంగానే జగన్మోహన్ రెడ్డి గారికి ప్రాప్త కాలజ్ఞత వచ్చి
ఓరి నాయనో, వీడు ఈ టైప్ లో తగిలాడేంటి?
ప్రజాస్వామ్యం కోసం ప్రతిపక్షం గళం అసెంబ్లీలో వినిపించాలి.
ఈరోజు సొసైటీలో ఉన్న ప్రాబ్లమ్స్ గురించి ఆలోచిస్తుంటే నాకు గూస్ పింపుల్స్ వస్తున్నాయి సార్. అసలు గూస్ పింపుల్స్ గురించి ఆలోచిస్తుంటే మళ్ళా గూస్ పింపుల్స్ వస్తున్నాయి.
నాలుగు గోడల మధ్య లేదా రోడ్ల మీదో జైలు సందర్శనకు వెళ్ళినప్పుడు కాదు అని తెలిసి వారు అసెంబ్లీకి వస్తున్నారు. ఏదైనా మనం దీన్ని హర్షించాలి. నిజంగానే డెమోక్రటిక్గా ఆలోచించే వాళ్ళు ఎవరైనా అసెంబ్లీలో ప్రభుత్వంతో పాటు ప్రతిపక్షం కూడా ఉండాలి.
కరెక్ట్, ఇది కరెక్ట్గా చెప్పేవయ్యా.
ప్రజల తరపున ప్రశ్నించాలి.
ఎవనివరా నువ్వు?
తోడు
మూగోనివా?
అవునక్క.
అమ్మనీయమ్మ.
ఉండే కూరగాయలు అమ్ముకునే వాళ్ళు, తోడు తోపుల బండ్ల మీద వంటలు వండేవాళ్ళు.
చూద్దాంలే.
చూడటం కాదండి, మీరు చెయ్యాలంతే.
సరే,
మీరు ట్రై చేస్తారన్నారంటే అది ఓకే అయిపోయిన.